నేను ఒక సింగిల్ పేరెంట్గా నిజంగా గర్వపడుతున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత హ్యాపీ అంటే నిన్న నిజంగా నేను చాలా సాడ్ ఉన్నాను. నేను మా బాబుని ఎప్పుడూ నా కంట్రోల్లో, నా పరిధిలోని పెట్టుకుంటాను. పిల్లల్ని చదువు విషయంలో కానీ, కాలేజీ హాస్టల్ విషయంలో అనుక్షణం వాళ్ళు నా పర్యవేక్షణలో ఉంటారు. ప్రతి వారం వాళ్ళని నేను అబ్జర్వ్ చేస్తుంటాను. సో నేను అప్పుడు ఒక ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్ వెళ్ళాడు, మరి నన్ను ఎదగనివ్వవా మమ్మీ, నేను ఇక్కడే ఉంటే ఎలా, మరి నేను ఫర్దర్ స్టడీస్ కంటే నేను వెళ్ళి చదువుకోవాలి కదా అని చెప్పి వాడు ఫోర్స్ చేసి వెళ్ళినప్పుడు నిన్న చాలా ఏడ్చాను. ఒక మదర్గా చాలా ఎమోషనల్ అయ్యాను. నైట్ వాడి అక్కడికి వెళ్ళిన తర్వాత రిజల్ట్స్ చూసి నాకు పెట్టి మమ్మీ నాకు అనగానే నిజంగా వాడి చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నేను వాడిని ఎక్కడికైనా ఎంత కష్టపడైనా సంపాదించి ప్రైవేట్గా సర్వేలు చేసి నేను డబ్బులు నా బిడ్డల కోసం, వాళ్ళ చదువుల కోసం నేను చేయాలనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా